My precious friend,
నా అమూల్యమైన స్నేహితులారా,
God is going to make the humble to become very glad.
దేవునికి విధేయత చూపించడం ద్వారా ఆయన చాలా సంతసిస్తూ ఉన్నాడు.
This is his promise in Psalm 34 and verse 2.
34వ కీర్తన 2వ వచనంలో ఆయన తన వాగ్దానం తెలియజేస్తున్నాడు.
This chapter talks about the cry of the righteous.
ఈ యొక్క అధ్యాయము నీతిమంతులు మొర్రను గురించి జ్ఞాపకం చేస్తున్నది.
The righteous cry out and the Lord hears him.
నీతిమంతులు మొర్రపెట్టగా యెహోవా ఆలకించును.
Many are the afflictions of the righteous, but the Lord shall deliver him or her out of them all.
నీతిమంతునకు కలుగు ఆపదలు అనేకములు, వాటన్నిటి నుండి యెహోవా వారిని విడిపించును.
Why do the righteous suffer?
ఎందుకు నీతిమంతుడు శ్రమ అనుభవించాలి?
It is for them to become humble before God and humble before others.
ఇతరుల ఎదుట, దేవుని ఎదుట వారు తమ్మును తాము తగ్గించుకోవడం కోసమే.
God allows them to become humble so that He can lift them up above everyone else in the world.
వారు ఈ లోకములో తగ్గించుకోవడం ద్వారా ఈ లోకములో ఉన్న ప్రతి ఒక్కొక్కరి ఎదుట వారిని హెచ్చించడం కోసమే వారు తగ్గించుకోవాలి.
In the midst of becoming humble,
వారు తమ్మును తగ్గించుకొనడం ద్వారా
how do we survive?
ఏ విధంగా మనము జీవించగలము?
When you become or made to become the least amongst everyone,
ప్రతి ఒక్కొక్కరిలో మీరు చాలా తగ్గించబడినట్లయితే మీరు ఏ విధంగా పైకి లేవనెత్తబడగలరు?
how do you rise up? This verse says, my soul makes its boast in the Lord.
వచనం తెలియజేస్తుంది, నా ఆత్మ యెహోవాయందు అతిశయించుచున్నది.
My soul says, I am finished, I am the least, but God who is in me is greater.
నా ప్రాణము సెలవిస్తున్నది, నేను ముగించబడ్డాను, ఇక నేను ఎందుకు పనికిరానప్పుడు నాలో ఉన్న ఆత్మ సెలవిస్తున్న నేను గొప్పవాడనని.
He is greater in me than all the defeats, all the sorrow, all the pain, all the attacks that have come against me to make me humble.
నాలో ఉన్న విచారములు, నాలో ఉన్న పోరాటములు, వీటన్నిటినీ ఆయన ఓడించి నన్ను విధేయునిగా చేస్తూ ఉన్నాడు.
Greater is He that is in you than he that is in the world.
లోకములో ఉన్నవాని కంటే నాలో ఉన్నవాడు గొప్పవాడు.
Let your soul boast in the Lord, who has the power to lift you up from your humble, empty, and lost status.
మీ యొక్క చివరి స్థాయిలో మరి తగ్గించుకున్న సమస్త స్థితిలో కూడా మిమ్మల్ని పైకి లేవనెత్తడానికి ఆయన సమర్థుడై ఉన్నాడు.
When the angel of God appeared to Mary, the mother of Jesus,
యేసుక్రీస్తు తల్లి అయినటువంటి మరియకు దేవదూతలు ప్రత్యక్షమై
and said, the Holy Spirit will come upon you.
పరిశుద్ధాత్మ నీ మీదికి దిగి వస్తున్నాడు.
You are a virgin, but yet you will conceive.
నీవు కన్యకవు, నీవు గర్భము దాల్చెదవు.
God's seed will come into your womb,
దేవుని యొక్క విత్తనము నీలోనికి రాబోతూ ఉన్నది.
and you will bring forth The one who is holy,
పరిశుద్ధమైనటువంటి ఆయనను నీవు తీసుకుని రాబోతున్నావు.
Jesus the Savior.
ప్రభువైన యేసు అనేటువంటి రక్షకుడు.
She said, I am the handmaiden of God.
ఆమన్నది, ఇదిగో నేను ప్రభువు దాసురాలను,
I humble myself.
నన్ను నేను తగ్గించుకొనుచున్నాను.
I put down my desires and my fears and I just surrender with all humility.
నా కోర్కెను, నా యొక్క భయాన్ని, సమస్తాన్ని తగ్గింపుతో నేను నీ కొరకై సమర్పించుకొనుచూ ఉన్నానని.
And then she says, in Luke chapter 1 and verse 47 and 48,
ఆ తర్వాత ఆమన్నది, లూకా సువార్త మొదటి అధ్యాయం 47, 48 వచనాలు,
my spirit rejoices in God, my Savior.
నా ఆత్మ నా రక్షకుడైన దేవుని యందు ఆనందించెను.
In this world, I will have no joy,
ఈ లోకములో నాకు సంతోషమే లేదు, కానీ
because if the person who has been betrothed to me hears about it, he may cast me away.
నాకు ప్రదానము చేయబడిన వారు విన్నట్లయితే నన్ను త్రోసివేసెదరన్నది.
My family may cast me away.
నా యొక్క కుటుంబస్తులు నన్ను త్రోసివేసెదరు.
People may even stone me to death
ప్రజలు రాళ్లతో కొట్టి నన్ను చంపేస్తారు.
because I have a child, even though I am a virgin.
నేను కన్యక అయినప్పటికీ నేను గర్భము దాల్చాను.
But yet I surrender.
అయినా నేను ఆయన చిత్తానికి సమర్పిస్తున్నాను.
Surrender saying, I have obeyed God,
నేను దేవునికి విధేయురాలను నేను సమర్పించుకొనుచున్నాను.
given myself, my womb to God.
నేను నా యొక్క గర్భాన్ని దేవునికి సమర్పించానన్నది.
But God has remembered me in my humble state,
దేవుడు తన దాసురాలు యొక్క దీన స్థితిని జ్ఞాపకం చేసుకున్నాడు.
made me his servant,
ఆయన సేవకురాలుగా చేసుకున్నాడు.
and all the generations after me will call me blessed.
ఇది మొదలుకొని అన్ని తరముల వారు నన్ను ధన్యురాలని అందరూ.
2,000 plus years have passed by.
2000 సంవత్సరాల కంటే ఎక్కువగా గతించినవి.
Still, the mother of our Lord, Mary, is called blessed.
మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి యొక్క తల్లి ధన్యురాలని పిలువబడుచు ఉన్నది.
As you have humbled yourself to surrender to the will of God in your life, even though it be a cross, God will keep you blessed.
మీరు మీ జీవితంలో తగ్గించుకొని సిలువ వరకు కూడా మీరు తగ్గించుకున్నట్లయితే దేవుడు మిమ్మును ఆశీర్వదిస్తూ ఉన్నాడు.
Let your soul boast in the Lord,
ప్రభునందు మీ ఆత్మ అతిశయించాలి.
surrendering yourself to the will of God,
దేవుని యొక్క చిత్తానికి మిమ్మల్ని మీరు సమర్పించుకోవాలి.
humbling yourself.
మిమ్మల్ని మీరు తగ్గించుకోవాలి.
You'll be made glad.
మిమ్మల్ని సంతోషింపచేస్తారు.
Your family will be made glad.
మీ యొక్క కుటుంబాన్ని సంతోషింపజేస్తాడు.
Your generations will be made glad.
మీ యొక్క సంతతి మిమ్మును సంతోషింపజేస్తాడు.
You'll be called blessed.
మీరు ధన్యురాలని పిలువబడతారు.
Father, give this grace to thy son, your daughter.
తండ్రి, మీ కుమారుడికి మీ కుమార్తెకి కృపను మీరు దయచేయండి.
Let them fulfill your will with all humility as your servant.
తండ్రి, మీ యొక్క దాసులుగా మీ యొక్క చిత్తాన్ని నెరవేర్చడం కోసమై తమ్మును తాము సమర్పించుకున్నారు.
Bless them 1,000 times and elevate them and call them blessed.
1000 రెట్లు వారిని ఆశీర్వదించి హెచ్చించి దీవెనకరంగా ధన్యురాలందరుగాక.
In Jesus' name.
యేసు నామమున Amen.
Amen. God bless you.
దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.